జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోర్శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. పరమ పూజ్య స్వామి గురువక్షానందజీ, మిగతా సోదర సన్యాసులందరికీ నా నమస్కారాలు. పూజ్య స్వామి, అలాగే ఈ నెల్లిమర్లలో రామకృష్ణ సేవా సమితి స్థలం సేకరణలోని తర్వాత ఈ నిర్మాణంలో ముందు ఉండి నడిపిస్తున్నటువంటి జగన్నాథరాజు గారు, వారికి సహాయంగా ఉన్నటువంటి ఎంతోమంది, ముఖ్యంగా ఇక్కడ కార్యదర్శి పావని గారు, వెంక డాక్టర్ వెంకట్ గారు, ఇలా చాలామంది ఉన్నారు, నాకు కొంతమంది తెలుసు. అలాగే మీ అందరికీ కూడా రామకృష్ణ వివేకానంద శారదామాత వివేకానంద భక్తులందరికీ కూడా నా నమస్కారాలు. భగవాన్ శ్రీరామకృష్ణులు ఎందుకు వచ్చారో మరి భక్తులైనటువంటి వారికి చాలామంది తెలుసు, అలాగే చాలామంది తెలియదు. మనం నామ సంకీర్తన చేసుకుంటున్నాం. రామకృష్ణులు ఎవరు అన్నదానికి ఆయనే అంటే ఒక లీలగా నరేంద్రనాథుల్లో తనకి క్యాన్సర్ వ్యాధి వ్యాధితో తీవ్రంగా బాధపడుతున్నప్పుడు నరేంద్రనాథుళ్ళు అంటే భవిష్యత్తులో వివేకానంద స్వామీజీ నీకు సందేహం కల్పించి ఏంటది, ఈయన ఇటువంటి అత్యంత అంటే బాధలో, తీవ్రమైన బాధలో కూడా మిగతా వాళ్ళు అందరూ చెప్పారు ఆయన అవతార పురుషుడని. శాస్త్రాలు అధ్యయనం చేసి సాధన చేసేటువంటి చేసేటువంటి సాధకులు, పండితులు ఆ కాలంలో వారందరూ కూడా తర్వాత రామకృష్ణ వారు అవతార పురుషుడు, చైతన్య మహాప్రభు ఇంతకుముందు అని చెప్పినప్పటికీ కూడా అవన్నీ చెప్పినా నేను నమ్మను, రామకృష్ణ వారే స్వయం తన గురువు చెప్తే నమ్ముతానని నాలుగైదు రామకృష్ణ వారి మహాసమాధికి ముందు నాలుగైదు రోజుల ముందు ఈయనకి వివేకానంద స్వామి అక్కడ వెళ్ళినప్పుడు సందేహం కలుగుతుంది. ఆ సందేహంలో ఆ సందేహం మీకు చాలా కొంతమంది చదివిన వాళ్ళు తెలుస్తుంది. ఏంటంటే అప్పుడు రామకృష్ణ వారే ఏంటంటే భావగ్రాహి జనార్దన అంటే జనార్దనుడు భావాలను అందరినీ గ్రహిస్తాడు అనమాట. అంటే రామకృష్ణ వారు భావగ్రాహి రామకృష్ణ తన శిష్యుల్లో ఉన్నటువంటి సందేహాన్ని వెంటనే కనుగొని, ఓ నరేన్, నువ్వు ఇంకా సందేహిస్తున్నావా? త్రేతాయుగంలో అంటే ఏ పరబ్రహ్మ ఏ మూల స్థానం నుంచి అంటే ఏ స్థానం నుంచి త్రేతాయుగంలో రాముడుగా ద్వాపరయుగంలో కృష్ణుడుగా వచ్చాడో అదే ఈ శరీరంలో అని చెప్తారనమాట. అప్పుడు నరేంద్రనాథుడు సిగ్గుపడతాడనమాట, అరే ఇంకా నేను సందేహం. తర్వాత మనందరికీ తెలిసినది రామకృష్ణ వారి యొక్క ప్రార్థన శ్లోకం ప్రణామ మంత్రం ఆశువుగా అక్కడ ఒక గృహస్థ భక్తుల ఇంట్లో వివేకానంద స్వామి వెళ్ళటం ఏంటి, ప్రపంచవ్యాప్తంగా వేదాంతాన్ని బోధించి మళ్ళీ వచ్చిన తర్వాత నవగోపాల్ సేన్ అనేటువంటి ఘోష్ అనేటువంటి ఆయన ఇంట్లో రామకృష్ణ వారి పాలరాతి విగ్రహాన్ని మొట్టమొదటి అనుకుంటాను స్థాపించినప్పుడు వివేకానంద స్వామి ఆశువుగా స్థాపకాయత ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః అని. ఇదంతా మనం గుర్తుపెట్టుకోవాలి. అంచేత ఇంకోటంటే రామకృష్ణ వారితో వచ్చినటువంటి ఎవరు? జగన్మాత, జగజ్జనని అమ్మ. త్రేతాయుగంలో సీతమ్మవారుగా, ద్వాపరయుగంలో రాధగా, ఇలా మనందరికీ మన పాటలు కూడా మనందరూ పాడుతూ ఉంటాం. ఆ జగజ్జనని దానికి శారదానంద మహారాజు మన ఇది ప్రణామ మంత్రం శారదానంద మహారాజు ఇంతకుముందు తెలుసును. అంటే యథాగ్నేర్దాయికా శక్తి రామకృష్ణ సుతాయ సర్వ విద్యా స్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. ఇలా ఇటువంటి మన మరల మరల జ్ఞాప ఇదంతా ఏంటంటే మరల మరల జ్ఞాపకం చేసుకోవాలి. మనం మంత్రదీక్ష తీసుకుంటాం, తర్వాత ఏమో సాధన చేయాలి. రామకృష్ణ వారి యొక్క ముఖ్య ఉద్దేశం రా ఏంటంటే రామకృష్ణ వారు అవతరించినప్పుడే కలి కలియుగం కాదు, మనందరం కలియుగం అంటున్నాం, సత్యయుగం వచ్చిందని భగవాన్ వివేకానంద స్వామి చెప్తారు. రామకృష్ణ వారి జన్మతో సత్యయుగం వచ్చింది. ఇదంతా క్వశ్చనబుల్, మనం మనం ప్రశ్నించవలసింది అనమాట, ఏ విధంగా సత్యయుగం అని. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి, అంటే సమయం తక్కువగా ఉంది కనుక మీ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ మీ.